బిడ్డ mangamma muchatlu చూసేటోళ్ళందరికీ శనార్థి. ఇక మీరందరు చల్లంగా ఉండాలని నేను భగవంతునికి మొక్కుతున్న బిడ్డ. మీరు చల్లగా ఉంటే నేను చల్లగా ఉంటా, నేను చల్లగా ఉంటే మీరు చల్లగా ఉంటారు బిడ్డ. మరి మీరందరూ చేతి నిండా పని చేసుకొని కడుపు నిండా తిండి తినాలి బిడ్డగా బిడ్డ. మరి రాజోతుగా మీరు బతకాలి, బంటోతుగా కష్టం చేసి రాజోతుగా బతుకుంటారు బిడ్డ. మీరందరూ మరి మీరందరూ మా ఛానల్ని చూడుండ్రి, అగవి ఏంటి అనట గంటలాట కొట్టుండ్రి బిడ్డ. గా యూట్యూబ్లో పోయాట అది కొట్టుకొని చూడుండ్రి మా అయ్యలు కానీ సబ్స్క్రైబర్లు చేసుకోండ్రి. అవి అవి కామెంట్లు కూడా నాట పెట్టుండ్రు బిడ్డ. మా పోరగాళ్ళు అనవచ్చే రాయనక రప్పనక ఎండనక వాననక మరి చాలా కష్టం చేస్తుండ్రు బిడ్డ. మరి ఎన్నో కష్టాలు పడి మేము మీ ముందుకు వస్తున్నాం బిడ్డ, ఎన్నో ఎదిరించి మేము ముందుకు వస్తున్నాం. మీరు కామెంట్లు అట కొట్టుండ్రు అందులో మేము మంచిగా చేస్తున్నామా లేకపోతే ఇంకెట్లా చేయాలనో మీ కామెంట్ల రూపాయలు మాకు తెలుపుండ్రు బిడ్డ. మేము ఇంకేమన్నా చేయాలంటే కూడా మీరు చెప్పుండ్రు మా అయ్యలు కానీ కడుపులో పెట్టుకోండ్రి, ఏమన్నా చేసేయని ఉంటే చేసేటి ఉంటే బిడ్డ. మరి ప్రతి ఒక్క ఇంట్లో నేను మీ ఆడవిళ్ళను, మీ ఇంట్లో నేను ఉండాలి, నా ఇంట్లో మీరు ఉండాలి. మీ నేనుంటే మీ ఇంట్లో దీవనార్తి, మీరు నాకుంటే దీవనార్తి బిడ్డ. మీరు ప్రతి ఒక్క ఇంట్లో మీ ఆడవిళ్ళను ఎట్లా ఆదరిస్తారో మరి ఎట్లా పిలుచుకుంటారో నన్ను కూడా మీ ఇంట్లోకి పిలుచుకోండి, నన్ను కూడా మీ ఇంట్లో ఒక ఆడవిల్ల లెక్క చేర్చుకోండి బిడ్డ. మీరందరూ సల్లంగా ఉండాలని నేను దేవునికి మరి ప్రార్థిస్తున్న బిడ్డ. మీరు నా ఇంట్లో పెట్టుకొని నన్ను చూడుండ్రి, నా ఛానల్ని చూడుండ్రి బిడ్డ. మా mangamma muchatluగా యూట్యూబ్లో కొట్టుకొని చూడుండ్రి బిడ్డ. నా పిల్లలు ఎంతో కష్టపడుతుండ్రు, మరి ఎంతో కష్టపడి మేము గిడిదాకా.
ఏం పంటలో ఏమో పో, ఆనకాలం ఇంతగానం పెడితే ఉన్న పెట్టుబడులు పెడితే అంత ఆగమే. అక్క వాడు అది మసాలా బత్తలు పజ్జాల్చి పెంట మాకలేరు ఆయరు ఇయ్యరు అన్ని పోసి
మల్లయ్య ఓ బిడ్డ నేనేం చేతురా, అయ్యో పంట పంట అంతా ఆగమైపోయా కదరా. అయ్యో తండ్రి, కోటోన్ కాడ అప్పు చేసి చేత్తిం కదరా పంట.
అంత ఆగమైంది,
ఓ దేవుడా నేనేం చేద్దురా, అయ్యో దేవుడా.
అంత ఆగమైంది, అంత ఆగమైంది.
ఓ మల్లయ్య ఏమి ఒడ్లురా ఈ ఒడ్లు అగ్గి పెట్టినావురా.
ఎంత కాలబెడతాను ఏం చేస్తాం మరి.
ఓ నా మల్లయ్యో, ఓ మల్లయ్య నేను ఏం చేద్దురో మల్లయ్యో, నేను అప్పు చేస్తుండ్రా మల్లయ్య, నేను ఏమో చేద్దురో మల్లయ్యో, ఈ ఫలముకు మల్లయ్యో కాని కష్టం చేస్తురా మల్లయ్య, నేను ఏం చేద్దు మల్లయ్యో. ఓ మల్లయ్య ఈ పంటనే నమ్ముకొని బతికినరో మల్లయ్యో మల్లయ్య.
ఆగమైపోయింది.
మరి ఏం చేయాలి?
ఎంత ఆగమైపోయారా మల్లయ్యో, నేను కానీ అప్పు చేసిండ్రా మల్లయ్య. ఓ దేవుడు, నా పంట ఏమైపోయారా మల్లయ్య. నేను నా మగను కానించి మల్లయ్యో, ఈ నా పెనిమిటి కానించి మల్లయ్య, ఈ పంటను చూసుకొని బతికినరో మల్లయ్య. ఎంత పని అయిపోయారా మల్లయ్య. ఓ మల్లయ్యో, అయ్యో పొలం రా, ఎంత పాపం అయిపోయారా మల్లయ్య. ఓ మల్లయ్య, అనుపు పెట్టినావు బిడ్డ. అయ్యో దేవుడా, ఎంత పని అయిపోయారా బిడ్డో. అనకాలం పంట అంతా ఆగలో పోయే కదరా అయ్యా. ఓ పొలము ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చింది కదరా మల్లయ్యో. ఓ నా బిడ్డో, ఓ బిడ్డో, పొలమంతా మంటలు కలిసిపోయారా బిడ్డో.
ఏం చేయాలి మరి? ఇక ఉన్నదంతా
అయ్యో నా పొలము, ఈ పొలం చూసుకొని నేను కానప్పు చేస్తుంది కదరు. ఓ నా పొలము, నేను ఎందుకు పోదు బిడ్డో, ఇక నేను బతకను రో మల్లయ్య. అయ్యో నా ఒడ్లు, చేతికొచ్చిన ఒడ్లు వాయరో మల్లయ్య.
ఇక ఉన్నదంతా ఆగలో కలిసింది, ఏం చేయాలి మరి?
ఓ మల్లయ్యో, అయ్యో మల్లయ్య, దుఃఖంతా వాయరా మల్లయ్యో.
ఉన్న పెట్టుబడి అంటే పెట్టినా
ఓ మల్లయ్యో, నేను ఏం చేతురా.
ఏమెత్తావు? పోయిన పంట మాకు చేతికి వచ్చినట్టున్నారు.
ఓ నా బిడ్డో, ఓ మల్లయ్య, అయ్యో నేను ఏం చేతురో మల్లయ్యో. ఓ అయ్యో, ఓ నాయనో, ఈ పంట చల్లగుండా మల్లయ్యో. ఓ నా బిడ్డో, నేను కానీ అప్పులు చేసిండ్రా మల్లయ్య. ఈ అప్పులన్నీ ఎట్లా తీరుతుండ్రో మల్లయ్యో. ఓ నా మల్లయ్య, ఓ నా మల్లయ్యో, అయ్యో తండ్రి దేవుడా. మరి తండ్రి, అప్పులు చేసి నాయనలు మందులు తాగి దస్తుండ్రు బిడ్డో, మాకులు తాగి దస్తుండ్రు బిడ్డో. ఏం చేద్దును, రైతన్న గారు వాళ్ళని కష్టం చేస్తే మా అయ్యో, ఇక మందు సీసలే చేతికి వస్తున్నాయి అయ్యో. ఊర్లు పోసుకొని చస్తుర్రు మా అయ్యలో, టంబాల కూర్లు పోసుకుంటుర్రు మా అయ్యలో, అప్పులు తెరపలేక మా అయ్యలు. రైతుకు ఆఖరికి ఆ మందు డబ్బే గత అవుతుంది దేవుడో, నా దేవుడో, ఓ దేవుడా, నేను ఎందుకు పోదురో మల్లయ్యో.
ఇక ఊకో ఊకో, ఏం చేద్దాం మరి?
ఓ నా మల్లయ్యో, మల్లయ్యో, ఓ నా మల్లయ్యో, ఎంతగానం పని అయిపోయారో మల్లయ్యో.
చేసిన పంట అంతా కాలిపోయాయి. అది పెట్టుబడి పెట్టినా అంత పెట్టుబడి పెట్టినా ఏం చేద్దాం? ఊకో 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 ఊకో, ఏం చేద్దాం మరి?
ఓ నా మల్లయ్యో, అయ్యో మల్లయ్య, నేను ఏమి చేతురా మల్లయ్య.
ఊకో ఊకో. ఇక ఏం చేద్దాం? పెట్టుబడి పెట్టినా చేసినా ఇంత చేసినా కాకపోయా మరి ఏం చేయాలి?
నీ మామ కాడి దాచుకున్న సొమ్మంత మల్లయ్యో, ఈ పంటలా పోతుందిరా మల్లయ్య. అనకాలం పంటంతా ఆగమైపోయే కదరా మల్లయ్యో, ఇక ఆగులా పోస్తివారా మల్లయ్య.
ఇక ఊకో ఊకో, ఏం చేస్తా మరి? ఇక ఆ ఉన్న పెట్టుబడి పెట్టినా ఇంత అది గంగలో కలిసిపోయింది.
ఓ మల్లయ్యో, అయ్యో పొలమో నా బిడ్డో, ఎక్కడా కలిసిపారా పొలమో ఓ బిడ్డో. ఈ అన్నం పెట్టే రైతుకు నా అయ్యో ఆఖరికి సావే వస్తుంది అయ్యో భగవంతుడా, నువ్వు ఏడింటివి కదరా ఓ భగవంతా ఓ అయ్యో. ఇక మరి సిగరెట్లు చేసేటోళ్ళు అయ్యో, మరి పానపరాకులు చేసేటోళ్ళు అయ్యో, మరి వాళ్ళంతా కార్లో తిరుగుతుర్రు బిడ్డో, మరి రైతు పని చేసేటోడు బిడ్డో ఇక గిన్నే ఉంటుండు మా అయ్యో, నేను ఏమో చేద్దును ఓ అయ్యో మో మా అయ్యా. కట్ చేయమన్నా కట్ చేయి.
ఓ మల్లయ్య, ఓ మల్లయ్యో, నా మల్లయ్య, నేను ఏమి చేద్దుండ్రో నా మల్లయ్యో, నా మామ మున్నా కంచి మల్లయ్య, నేను కానీ కష్టం చేసి నా పంటను రా మల్లయ్య, ఆనకాలం పంటరో మల్లయ్య, ఇది నేను ఎంత కన్నా కష్టం చేసిండ్రా మల్లయ్యో, నేను వానికి వీనికి పోకుంటారా అల్లయ్య మల్లయ్యో, నేను ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చిండ్రు, పొలమంతా వాయ కదరో, ఈ పొలాన్ని ఎంతో కష్టపడి నేను నా మల్లయ్య అప్పు చేసి నేను దున్నిచ్చిండ్రా బిడ్డ, నా పొలాన్ని ఆనకాలం పొలం అంతా ఆగులో కలిసిపోయింది బిడ్డ. మన అల్లుడిగో మీరు చూస్తాండ్రుగా, అందరు చూడుండ్రు బిడ్డ, పంట పెట్టిండు బిడ్డ, కూళ్ళు పడతలేవు, ట్రాక్టర్ కిరాయి పడతలేదు, మరి కలుపు కూళ్ళ కిరాయిలు పడతలేవు బిడ్డ, మరి మందులు, ఆ మందులు కూడా నకిలీ మందులు, ఆ ఇత్తనాలు కూడా నకిలీ ఇత్తనాలు బిడ్డ, అన్నీ మోసాలే బిడ్డ, అన్నీ దగానే, ఈ దగ పాడిగాను దగానే బిడ్డ. మరి డబ్బున్నోళ్ళు అధికారులు మరి అందరూ పట్టించుకోవాలి బిడ్డ. ఆరుగాలం కష్టం చేసిన రైతుకు లాస్ట్కు మందు సీసే దిక్కు అవుతుంది బిడ్డ. అగో టంబాలకు ఊరేసుకొని సావబట్టే మీరు ఎట్లా చెప్పినా వింటారు. ఇగో మా మారన్న ఇగో టంబానికి ఊరేసుకొని సచ్చిండు బిడ్డ. అగో మరి తోటలన్నీ పెట్టినాం బిడ్డ, కానీ వానలు పడుతున్నాయి బిడ్డ. ఆ చేతికి వచ్చే టైంకి బిడ్డ పంట అంతా నాశనం అయిపోయింది. మరిగా సిగరెట్లు ఏంటో గిట్ల తాగుతారు బిడ్డ, ఆనాడంటే చుట్టాలు తాగుదు, గా సిగరెట్లు తాగుతాడు కార్లు తిరగబట్టే మా అయ్యలు, గా ఇంట్లో పొట్లాలు దాచి తయారు చేసేటోడు కార్లు తిన తిరగబట్టే గా ఇంట్లో చల్లగా ఉంటాయి బిడ్డ. ఆ బీర్లు బోర్లు గవి తయారు చేసేటోడు కూడా డబ్బు ఉన్నాడు కాబట్టి బిడ్డ. మరి రైతు ఎప్పటికి బిడ్డ రైతు రైతుగానే ఉంటుండు బిడ్డ. మరి ఎంత కష్టం చేసినా ఉందామంటే ఇల్లు లేకపాయే, తిందామంటే తిండి లేకపాయే, కట్టుకుంటాను ఖాయమన్న బట్ట లేకపాయే బిడ్డ. మరి ఆడపిల్లల పెళ్లి చేద్దామన్నా ఇంత ఉన్నదో లేదో కట్నం ఇచ్చి చేద్దామన్నా లేదు బిడ్డ. ప్రతి ప్రతి ఇంట్లో ఆ మరి రైతన్న బతుకు ఇంతే ఉన్నది బిడ్డ. మా అయ్యలు భగవంతుడు కన్ను తెరిచి, ఆ శంకరుడు ఆ ఈశ్వరుడు మరి కన్ను తెరిచి ఈ పంటలు, మరి అల్లా దేవుడు, మా యేసు ప్రభు దేవుడు అందరు కళ్ళు తెరిచి మా పంటలు మంచిగా వండాలి, రైతన్నని దీవించురు బిడ్డ. కొనటోళ్ళు కూడా
మరి ఆ వాణ్ణి వీణ్ణి మీరు నమ్మకుర్రి, దళారును నమ్మకుండ్రి, మరి రైతును నమ్ముండ్రి బిడ్డ. మరి కొనుండ్రి, ఒడ్లు కొనుండ్రి, బియ్యం కొనుండ్రి. ఇంకా పట్నంలో కాని రేటుకు పెట్టి కొంటారు బిడ్డ. మరి రైతు దగ్గరికి వచ్చి కొనుండ్రి. మరి కూరగాయలు కానీ పంటలు కానీ ప్రతి ఒక్కటి రైతు దగ్గర కొనుండ్రి బిడ్డ. కన్నా కష్టం చేస్తుండు బిడ్డ. రైతుకు తిందామంటే తిండి లేదు బిడ్డ. ఆయమన్న బతుకు బతుకుతలేడు బిడ్డ. అయినా కానీ మన ఆకలి తీర్చేటందుకు, మీ ఆకలి తీర్చేటందుకు రైతు కష్టపడుతుండు బిడ్డ. ఎంతో కన్న కష్టాలు పడుతుండు బిడ్డ. మరి తన గోసు పోసుకొని ఎండకి ఎండి వానకు నాని కన్న కష్టం చేసి రైతు పంటలు పండిస్తుండు బిడ్డ. మనం అందరం రైతుని ఆదరిద్దాం. ఆదరించి రైతన్న గురించి మనం ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి బిడ్డ. మనం పోరాటం చేయకున్నా కానీ రైతు దగ్గరికి మనం నేరుగా పోయి కొనుక్కుందాం. ఎక్కువ తక్కువ రూపాయి ఎన్నో కొంటాం బిడ్డ. ఇంకా మందు దుకాణాలకు పోతే నేనైతే తాగను బిడ్డ. మరి మగపిల్లలు పోతారు, ఎన్నో పైసలు పెట్టి కొనుక్కుంటారు బిడ్డ. మరి రైతు దగ్గర రూపాయి ఎక్కువ పెడుతుంది బిడ్డ. మరి మారుబేరగాన్లు పండ్లు, ఫలాలు, ఆ కూరలు, ఈ కూరలు, ఆ కూరలు, ఎన్నో కూరలని వ్యాపారం చేసేటోళ్ళు రోడ్ల మీద, బజార్ల మీద, అంగట్ల మీద ఎంతోమంది చేయబట్టే బిడ్డ. మరి ఎన్నో రూపాయలకు వాళ్ళను బేరం ఆడతాం. ఇక తక్కువ ఇయ్యరాదు, ఇక గింజ ఆడతాం, ఇక గుంజ ఆడతాం, ఇక ఈ బేరాలు ఆడతారు. ఇంతకు ఎర్రదు అంతకు ఎర్రదు ఓ రూపాయి ఎక్కువ కొట్టుకుంటే ఏం పోతుంది బిడ్డ, కొందాం. వాళ్ళు ఏమవుతారు, మా ఇంటి కార్లలో తిరగరుగా బిడ్డ, కడుపుకు తింటారు. ఆ ఇంటి కడుపుకు తింటారు, ఇంత ఆయమన్న తిండి తింటారు బిడ్డ. ఓ రూపాయి ఎక్కువ అటో ఇటో పెట్టి కొనుక్కుందాం, కొనుక్కొని ఉందాం. అయినోళ్ళు కానోళ్ళు కూడా మనల్ని ఆదరిద్దాం బిడ్డ. మరి చల్లంగా ఉండాలని మేము అందరు దీవెనార్తి పెడుతున్నా, రైతులు కూడా మంచిగా ఉండాలని దీవెనార్తులు పెడుతున్నా బిడ్డ. ఇక పోయొస్తా, మీ అందరికీ శనార్థి.